భవన నిర్మాణ కార్మికులందరికీ అండగా ఉంటానని, మీ సమస్యలన్నింటినీ కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. నెల్లూరు నగరం గోమతి నగర్లోని నారాయణ క్యాంపు కార్యాలయంలో ప్లంబర్ అండ్ ఎలక్ట్రానిక్ అండ్ భవన నిర్మాణ కార్మికుల అసోసియేషన్ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి మాజీ మంత్రి నారాయణ పాల్గొన్నారు. ముందుగా అసోసియేషన్ నాయకులు, కార్మికులు నారాయణను శాలువాలు, బొకేలతో సత్కరించి సన్మానించారు.
చేస్తున్నారు.
అందరు
మా అశోక్.
ఈరోజు మీ నాయకులు మీ సమస్యలు కొన్ని చెప్పారు. కమ్యూనిటీ హాల్ ఒకటి అన్నారు, ఇల్లు లేని వారికి ఇల్లు అన్నారు. అదేవిధంగా యాక్సిడెంట్స్ అవి జరిగినప్పుడు ఇమీడియట్గా వాళ్ళకి ట్రీట్మెంట్ అన్నారు. ఇట్లా మీరన్నీ ఒక రిప్రజెంటేషన్గా రాయండి, అన్నీ ఒక రిప్రజెంటేషన్గా రాసి మీరు మళ్ళీ పంపించండి. పంపిస్తే ఖచ్చితంగా వాటిని కాబోయే ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం, ఏం చేయాలో చేస్తాం. అంతేకాకుండా తర్వాత కావాల్సింటే మీరు ఎవరైనా ఒక ఐదు మంది వస్తే తర్వాత నేను పంపిస్తాను, ముఖ్యమంత్రి అయినా పంపిస్తాను, మీ దగ్గర కూర్చొని మాట్లాడతాను. ఆ పని చేయండి. ఎప్పుడో వచ్చారు, లెవెన్కి వచ్చినట్టున్నారు. ఇల్లు ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారు నిన్న మీటింగ్లో కూడా చెప్పారు, ప్రతి ఒక్కరికి స్కిల్ డెవలప్ చేయాలి, వాళ్ళకి దానికి తగ్గట్టుగా లేటెస్ట్ ఎక్విప్మెంట్ కూడా ఇవ్వాలనేది. అప్పుడు బీసీలకి ఆదరణ కింద కూడా ఇచ్చారు. ఈ గవర్నమెంట్ దాన్ని ఆపేసినట్టుంది. ఖచ్చితంగా మళ్ళీ అవన్నీ రివైజ్ చేస్తారు. ఖచ్చితంగా నేనైతే ఆ స్కిల్ డెవలప్మెంట్ విషయంలో నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చేసే పని ఒకరోజు చేస్తారు. ఆటోమేటిక్గా మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఆదాయం పెరగాలంటే మీ స్కిల్ పెరగాలి, ఎక్విప్మెంట్ పెరగాలి. ఖచ్చితంగా దానికి హై ప్రయారిటీ ఇస్తాం. చంద్రబాబు నాయుడు గారు కూడా దాని మీదే ఫోకస్ చేశారు. నిన్న మీరు వినాలో లేదు, ఆ అక్కడ స్పీచ్ స్కిల్ డెవలప్మెంట్ వల్ల ఉపయోగం ఎలా ఉంటుందంటే ఆయన ఎగ్జాంపుల్ చెప్తూ చిరంజీవి గారు కళ్యాణ్ బాబు కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని ట్రైనింగ్ పంపించారంట సినిమా దాని ఫీల్డ్కే, బాంబేకేమో. అది కూడా స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవటమే. ఆ రోజు అక్కడ పంపించబట్టి స్కిల్ డెవలప్మెంట్ అయింది కాబట్టి ఈరోజు ఆయన పవర్ అయ్యారు. లేకుండా ఉంటే ఆయన ఎలా ఉండేవాడు. కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ ఉంటే ఇంకా బెటర్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా అటు ఎలక్ట్రీషియన్స్ అయినా, ప్లంబర్స్ అయినా, ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్పెషల్గా నెల్లూరులో పెడతాం, ఖచ్చితంగా పెడతాం. దాని మీద అనేక మందిని చేస్తాం. అంతేకాకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మేము కూడా ఆలోచిస్తున్నాం, గవర్నమెంట్ తరఫునే కాకుండా ప్రైవేట్గా కూడా యాక్చువల్గా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి చేయాలనేది ఖచ్చితంగా చేస్తామని చెప్పి మీరు రిప్రజెంటేషన్ రాసిస్తే.
నారాయణ సార్ అనుకుంటే జరగందంటూ ఈ రాష్ట్రంలో ఏమి ఉండదని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఆయనలో పని చేయాలనేటువంటి ఒక తపన ఉంది. ప్రజల్లో గెలిచిన తర్వాత ప్రతి ఒక్క దగ్గర, ప్రతి వీధిలో, ప్రతి సంఘానితో మాట్లాడి వాళ్ళకి ఏం అవసరం, ఎవరు హండ్రెడ్ పర్సెంట్ చేయలేరండి, కనీసం తొంభై పర్సెంట్ అయినా చేసి తీరుతాననే నమ్మకం ఆయనలో ఉంది. నో డౌట్ అని చెప్పి మనం చేస్తాం. మీరు అడిగారు ఇల్లు ఇప్పుడు నలభై మూడు వేలు కాక ఆయన అనుకుంటే ఇంకో నలభై మూడు వేలు కూడా తేగలడు, మీలాంటి యూనియన్లు అందరూ కూడా ఇవ్వగలడు. మీరు అడిగారు మీ మీ యూనియన్కి ఒక భవనం కావాలి, స్థలం ఎక్కడున్నా పర్లేదని, అది సార్ కూడా చెప్పారు. ఆయన తప్పకుండా కూడా చేయిస్తారని నమ్మకం నాకుంది. అదే రకంగా కొంతమంది పడిపోతున్నారు, వాళ్ళు చనిపోయేటప్పుడు మొన్న కూడా ఎవరో ఇంటి యజమాని పదివేలు ఇచ్చారు, పొలం నేను వేసానని చెప్పి చెప్పారు. కానీ అటువంటి పరిస్థితి లేకుండా చంద్రన్న ప్రేమ ఇంతమంది ఉండింది, మీకు తెలిసే ఉంటుంది. ఆపదలో చనిపోతే ఐదు లక్షలు, మామూలుగా చనిపోతే రెండు లక్షలు ఉంది. అది ఇప్పుడు దాన్ని ఐదు పది, చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఐదు లక్షలు పది లక్షలు చేయబోతున్నామని చెప్పి మనం చేస్తున్నాం. అంత ధైర్యం ఇప్పుడు వచ్చే నాయకులకి ఎవరికీ లేదు. అంత ధైర్యం తర్వాత అంత హామీ ఇవ్వగలిగేటువంటి వ్యక్తి ఒక్క నారాయణ గారు అని చెప్పి మనం చేస్తున్నాం. ఎందుకంటే ఆయన ముందు చెప్పడం కాదు, పోయినసారి ఓట్లు వేయించుకోకుండానే మీరు అడగకుండానే అండర్ గ్రౌండ్ ఆయన తెచ్చాడు, దోమల్ని నెల్లూరు చేయాలని. సంఘం నుంచి twenty four into seven blue కుళాయిలు ప్రతి ఇంట్లో బిగించారు. అందరికీ నీళ్ళు ఇవ్వాలి, ఒక ప్యూరిఫికేషన్ చేసి నేను నీళ్ళు ఇవ్వాలి, మనకు ఆరోగ్యం బాగుండాలంటే మనం మంచి నీళ్ళు తాగాలి అనే ఉద్దేశం తెచ్చారు. లాస్ట్లో మా టైం అయిపోయింది. పాపం ఆయనేమో ఒక్క అవకాశం ఇస్తే చూపిస్తా, ఒక్క అవకాశం ఇస్తే చూపిస్తా అని ఐదేళ్ళు మొత్తం చూపించేశాడు. మనం చూడాల్సింది ఏం లేదు, ఏమి లేదు మనకి. ఇంకా మొన్న నిన్న ఆయన వచ్చి మీటింగ్ పెట్టింది, నిన్న మధ్యాహ్నం మీటింగ్లో తెలిసిపోయింది ఆయన కథ. మొన్న సాయంత్రం చంద్రబాబు పవన్ కళ్యాణ్కి వచ్చిన దినంలో కనీసం వంద వంతు కూడా రాలేదు ఇక్కడ.
ఆయనకు తెలిసిపోయింది, వాళ్ళు ఓడిపోతామని అర్థమైపోయింది. అందువల్ల మీ అందరూ కూడా తెలియజేస్తున్న చివరిగా ఇంకా ఎన్నికలకి వారం టైం మాత్రమే ఉంది. ఈ వారం టైంలో ఇక్కడ చాలా మంది ఉన్నారు. మీరు ప్లంబర్స్ అన్నా ఎలక్ట్రికల్ సంబంధించిన ప్రతి ఇంట్లో సంబంధం ఉంటుంది. మీకు బంధువులు ఉంటారు, మీకు ఫ్రెండ్స్ ఉంటారు. అందరి ఇళ్ళకు పోయి నారాయణ సార్కి ఒక ఓటు వేరే అంటే నారాయణ సార్ పని చేసిందంతా చెప్పాలి. అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ధార్మిక సంస్థలకి ఉదయగిరి లాంటి ప్రాంతాల్లో సున్నపు నీళ్లు వస్తే మంచినీళ్ళు తాగాలని సొంత డబ్బులతో సొంత డబ్బులతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసిన వ్యక్తి ఒక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయనకు పోటీ ఎవరంటే ఏటు దొంగ. ఈ రాష్ట్రంలో దొంగలు విశాఖపట్నంతో కొండలు దోసేశారు, నెల్లూరులో ఉన్న కొండలు అంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు దోశారు. ఇంకా నరసింహ కొండ ఒకటి ఉందా, ఆ దేవుడిది ఇంకేం చేస్తారు పాపం అని చూసుకుంటున్నాడు తర్వాత ఆయన. ఓట్లు కాదు ఎన్ని కొండలు ఉన్నాయి. మా నారాయణ గారికి అన్ని అవసరం లే, సొంత డబ్బులు ఖర్చు పెడతాడు, చేస్తాడు. వేమిరెడ్డి ప్రభాకర్ పరిస్థితి ఒక్కటే నేను మీకు చివరిగా చెప్పబోయేది, అభివృద్ధి కావాలి. మేము లక్ష ఓట్ల మెజార్టీ వస్తుందని చెప్పాం. దయచేసి నా రిక్వెస్ట్, పర్సనల్ రిక్వెస్ట్, మీలో నాకు చాలా మంది తెలుసు ఉన్నారు. నేను చెప్పిన మాట ఫస్ట్ యాభై వేలు చెప్పాను. రెండోసారి ఎవరో అభ్యర్థి ఎవరో నాకు తెలియదు, పాపం ఆయన పోటీ చేసిన వైసీపీ, ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఆయన ఎవరు నాకు తెలిసే కానీ మాట్లాడతాను, ఆయన గురించి మనం మాట్లాడకూడదు. నారాయణ గారిని మనం ఎన్నోటితో గెలిపిస్తున్నాం? నాకు చూడని చెప్పాను కదా, ఎన్నోటితో గెలిపిస్తున్నాం? Okay, thank you.